నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కారు పార్టీ విషయంలో కర్మ రిటర్న్స్ అన్న నానుడి నిజమవబోతుందా? నీవు నేర్పిన విద్యయే కదా నీరజాక్ష అంటూ గులాబీ అస్త్రాన్ని రివర్స్ లో ప్రయోగించేందుకు కాంగ్రెస్ సిద్ధమవుతుందా? అందుకు సంబంధించిన బ్లూ ప్రింట్ సిద్ధమవుతుందా? కొత్త ఎత్తుగడకు బీజం పడుతోందా? ఇంతకీ ఏంటా అస్త్రం? ఎలా వాడబోతోంది అధికార పార్టీ? ఉమ్మడి రాష్ట్ర విభజన జరిగాక రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు తెలంగాణలో తిరుగులేని అధికారం చెలాయించింది బీఆర్ఎస్. మొదటి విడత పవర్లోకి వచ్చినప్పుడు టీడీపీ, రెండోసారి అధికారం చేపట్టినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను కారెక్కిచ్చేసుకుంది. ఓవర్లోడ్ అయినా సరే don't care అన్నట్టుగా రెండు సార్లు ఏకంగా ఆ రెండు లెజిస్లేటివ్ పార్టీలు విలీనాలు జరిగిపోయాయి. ఆయా పార్టీల శాసనసభ పక్షంలో ఉన్న మెజారిటీ సభ్యులను చేర్చుకొని లెజిస్లేచర్ పార్టీని బీఆర్ఎస్ లో విలీనం చేసినట్లు వాళ్ళతోనే స్పీకర్ కి లేఖ ఇప్పించారు. దాని మీద స్టాంపు పడ్డ వెంటనే అప్పట్లో టీడీపీ కాంగ్రెస్ పార్టీల ఎల్పీలు నాడు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ లో విలీనమైపోయాయి. అయితే కర్మ రిటర్న్స్ అన్నట్టుగా ఇప్పుడు గులాబీ పార్టీని ఆ స్థితిలోకి వచ్చిందని అంటున్నారు తెలంగాణ రాజకీయ వర్గాలు. ఈసారి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినా కొత్తలోనే ఆ పని జరిగిపోతుందని చెప్పుకున్నా కోర్టు కేసులతో పాటు రకరకాల రాజకీయ కారణాలతో అది ఆగిపోయింది. పది మంది ఎమ్మెల్యేలు కారు దిగేసి కాంగ్రెస్ కండువాలు కప్పుకున్నారు. ఆ పది మంది మీద అనర్హత వేటేయడాలంటూ కోర్టు మెట్లెక్కింది బీఆర్ఎస్. అయితే ఆ నిర్ణయాన్ని తాము తీసుకోలేమంటూ తిరిగి బంతిని అసెంబ్లీ స్పీకర్ గ్రౌండ్ లోనే పెట్టింది సుప్రీంకోర్టు. కానీ ఏళ్లకి ఏళ్లు గడిపేయకుండా మూడు నెలల్లో స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని గడువు విధించింది. సరిగ్గా ఇక్కడే కాంగ్రెస్ పాత ఆలోచనకు పదును పెట్టబోతుందా అన్న అనుమానాలు వస్తున్నాయట పరిశీలకులకు. నీవు నేర్పిన విద్యయే కదా నీరజాక్ష అన్నట్టుగా అంతకు ముందు రెండు టర్మ్ లో బీఆర్ఎస్ వేసిన స్కెచ్ ని తిరిగి ఆ పార్టీకి అప్లై చేయాలనుకున్నట్లు సమాచారం. మల్ ముళ్ళును ముళ్ళుతోనే తీయాలన్నట్లుగా ఎల్పీ విలీనాన్ని అదే స్కెచ్ తో కొట్టాలనుకుంటున్నార డౌట్స్ కూడా వస్తున్నాయి. పైగా పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ చేసిన వ్యాఖ్యల్ని కాస్త తరచి చూస్తే అదే అర్థం ధ్వనిస్తోందని అంటున్నారు విశ్లేషకులు. ఇంకా కొంతమంది గులాబీ ఎమ్మెల్యేలు తమకు టచ్ లో ఉన్నారని చాలా రోజుల నుంచి చెబుతూనే ఉంది పిసిసి. మరోవైపు ప్రస్తుతం బీఆర్ఎస్ లో కుటుంబ తగాదాలు ఉన్నాయన్నది ఎవ్వరూ కాదనలేని సత్యం. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నాయకత్వాన్ని ఎమ్మెల్సీ కవిత ఒప్పుకునే పరిస్థితి కనిపించడం లేదు. ఆమె ఇటు కేసీఆర్ ని మినహాయిస్తే చాలా విషయాల్లో బీఆర్ఎస్ విధానాలను విమర్శిస్తున్నారు. ఓ రకంగా చెప్పాలంటే బీసీ రిజర్వేషన్ లాంటి అంశాల్లో పార్టీ ముందరి కాళ్లకు బంధాలు వేస్తున్నారనే అభిప్రాయం ఉంది. ఈ వివాదాలు గందరగోళం నడుమ క్యాడర్లో కూడా మునుపటి జోష్ కనిపించడం లేదన్నది పరిశీలకుల మాట. అలాగే పార్టీ అంతర్గత వ్యవహారాలతో ఇబ్బంది పడుతున్న ఎమ్మెల్యేలు సైతం ఉన్నారట. కరవమంటే కప్పకు కోపం, విడవమంటే పాముకు కోపం అని ఫీల్ అవుతున్నారు కొందరు. ప్రత్యామ్నాయం వైపు చూస్తున్నారన్న టాక్ వినిపిస్తోంది.
దీంతో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఇదే అదును అని భావిస్తున్నట్లు కనిపిస్తుందంటున్నారు విశ్లేషకులు. ఇప్పటికే పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తమ వైపుకున వచ్చేయగా ఇంకో పది మందికి పైగా లాక్కుంటే ఇక ఆల్ సెట్, అసలు సమస్యే ఉండదు, ఫిరాయింపుల గోల పోతుందనే లెక్క వేసుకుంటున్నారా అన్న చర్చ నడుస్తోంది. ఇంకో పది మందికి పైగా గోడ దాటేస్తుంటే బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకోవచ్చని సుప్రీంకోర్టు గడువు పెట్టిన మూడు నెలల్లోపు ఆ పని చేసేస్తే ఇక అనర్హత సమస్యలు కూడా ఉండబోవని కాంగ్రెస్ లో అంతర్గత చర్చలు జరుగుతున్నట్లు సమాచారం. గతంలో బీఆర్ఎస్ కూడా అదే పని చేసింది కాబట్టి ఇప్పుడు తాము కూడా సేమ్ స్కెచ్ అప్లై చేస్తే రాజకీయంగా కూడా ఇబ్బంది ఉండబోదని అనుకున్నట్లు తెలుస్తోంది. ఆ విషయంలో ఒకవేళ బీఆర్ఎస్ రచ్చ చేసినా గతంలో మీరు చేసిందేంటని రివర్స్ అటాక్ చేయవచ్చునని కాంగ్రెస్ వ్యూహంగా ప్రచారం జరుగుతుంది. అరాకొరా చేరికలు కాకుండా మొత్తం ఎల్పీని విలీనం చేసుకుంటే ఇబ్బంది ఉండకపోవడంతో పాటు కేసీఆర్ కి కూడా తెలిసి వచ్చినట్లు అవుతుందని కాంగ్రెస్ పార్టీలోని ఓ వర్గం నేతలు గట్టిగా భావిస్తున్నారట. సుప్రీంకోర్టు విధించిన మూడు నెలల గడువును అస్సలు చర్చకే రాకుండా చేయాలంటే ఈ ఎత్తుగడే కరెక్ట్ అని అనుకుంటున్నట్లు సమాచారం. అయితే అదే సమయంలో మరో మాట కూడా వినిపిస్తోంది కాంగ్రెస్ సర్కిల్లో. బీఆర్ఎస్ చేసిన పని రేవంత్ రెడ్డి చేస్తున్నారనే చర్చకు అవకాశం ఇచ్చినట్టు అవుతుందని, అది అవసరమా అని సీఎం ఆలోచించినట్లు తెలుస్తోంది. ఎవరి ఆలోచనలు ఎలా ఉన్నా తెలంగాణ త్వరలోనే ఏదో ఒక రూపంలో పొలిటికల్ ప్రకంపనలు రావడం మాత్రం ఖాయమంటున్నారు పొలిటికల్ పండిట్స్. పిసిసి అధ్యక్షుడు అంటున్నట్లు ఇంకెంతమంది గులాబీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కండువా కప్పుకోవడానికి సిద్ధమయ్యారు? ఎక్కువ మంది అంచనా వేస్తున్నట్లు నిజంగానే కాంగ్రెస్ లో బీఆర్ఎల్పీ విలీనం జరగబోతుందా? ఒకవేళ అలా జరిగితే గులాబీ బాస్ రియాక్షన్ ఎలా ఉంటుందన్న విషయాలు ఆసక్తిగా మారిపోయాయి. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేసేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. And R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. Please subscribe our channels. And మీరు చేసే ఒక లైక్, ఒక షేర్ ద్వారా మన ఛానల్ మొత్తం వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్ నడిపించే బాధ్యత కొంతకాలం వరకు మీదే. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. జై హింద్, జై భారత్.